హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా chiken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి.
ఈ chiken curry మనకు అన్నంలోకి, చపాతీలోకి, రోటీస్లోకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ ముందుగా కడిగి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ chiken అయితే తీసుకున్నానండి. దీన్ని సాల్ట్ పసుపుతో అయితే శుభ్రంగా కడుక్కున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. నాన్ వెజ్ కర్రీస్లోకి స్పైసీ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి.
మనము కొత్తిమీరని యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలండి. గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులోకి పిండుకోవాలి. ఈ నిమ్మరసాన్ని పిండడం వల్ల మనకు chiken పీసెస్కి పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం గట్టిగా మెదుపుతూ కలుపుకోవాలండి. మనకు ఈ మసాలాలన్నీ కూడా chiken పీసెస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా chiken ముక్కలకి మసాలాలు బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీకు వీలుంటే పక్కన పెట్టేసుకోండి, లేదంటే వెంటనే చేసేసుకోవచ్చండి.
చికెన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ వేడయ్యాక ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత మనకు ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కొద్దిగా ఓల్ గరం మసాలాని వేసుకోండి.
ఈ మసాలాలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనాని ఇప్పుడు యాడ్ చేసుకోవడం వలన ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నింటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది కాస్త ఫ్రై అవ్వాలండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనకు పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. కానీ ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపుని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ కొత్తిమీరని ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనకు కర్రీ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నింటిని వేసి బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి టమాటాలు మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటాలు అయితే చాలా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chiken అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ ఈ వీడియో మరికొంతమందికి చేరడానికి ఉపయోగపడుతుంది. ఇలా chiken వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేసింది కదా. మనకు ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయింది కదా. చికెన్ పీసెస్ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి, మనకు chiken ముక్కలకి బాగా పట్టేలాగా. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత కలపకండి, అలాగే వదిలేయండి. ఈ కొత్తిమీరని ఇలా వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఇలా ఉడికించడం వలన మనకు కొత్తిమీర ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టి చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలా చక్కగా కలిపేసుకోండి. మనము ఈ చికెన్ కర్రీలో వాటర్ వేయలేదు కదా, వాటర్ వేయకపోతేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, చూపిస్తున్నాను, ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయింది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇలా రెడీ అయిన చికెన్ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో simple and tasty chiken curry అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ కర్రీని బ్యాచిలర్స్ అయినా మొదటిసారి వంట చేసే వాళ్ళైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ చికెన్ కర్రీని మనకు ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువగా మసాలాలు లేకుండా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు.
చూసారు కదా నా ప్రాసెస్లో chiken curry ఎలా ప్రిపేర్ చేశానో. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.